Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. నిన్న జరిగిన మ్యాచ్లో అయితే SRH ప్లేయర్స్ అయితే విశ్వరూపం చూపించారు. ముఖ్యంగా అభిషేక్ శర్మ అయితే సెంచరీతో చెలరేగిపోయారు. అయితే ఈ మ్యాచ్ గురించి విశ్లేషణ చేయడానికి మనతో స్పోర్ట్స్ కరస్పాండెంట్ శివ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హాయ్ శివ.
హాయ్ సీను.
చూడొచ్చు, మనం ఎడారిలో ఒయాసిస్ దొరికినట్టుగా మనకు 4 ఓటముల తర్వాత అయితే మనకు గెలుపు అయితే వచ్చింది. సో ఈ గెలుపును చాలా ఎంజాయ్ చేస్తున్నారు మన SRH ఫ్యాన్స్ అయితే. మనం చూసుకోవచ్చు, నిన్న అభిషేక్ శర్మ అయితే సెంచరీ చేశాడు. సో అనుకున్నారు అసలు నిన్న మ్యాచ్ లో అంటే Punjab Kings 240 అబోవ్ కొట్టింది, మనలో విన్ అవుతారు అనుకున్నారా మీరు?
సో నిన్న మ్యాచ్ అయితే మన సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఒక మంచి అద్భుతమైన మ్యాచ్ అని చెప్పొచ్చు. మన సన్ రైజర్స్ హైదరాబాద్ అందరూ ఫ్యాన్స్ అందరూ మంచిగా ఎంజాయ్ చేసారు నిన్న మ్యాచ్. అయితే వాస్తవానికి ఈ మ్యాచ్ కు ముందు మనం సన్ రైజర్స్ గెలుస్తుందా అంటే ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చేసుకొని గెలుస్తుందని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మనం గత వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోయినాం. సో ఈ మ్యాచ్ కూడా అలానే ఉంటుందా, ఫ్యాన్స్ మరోసారి నిరాశపరుస్తారా అని అనుకున్నారు. కానీ అభిషేక్ శర్మ తన అద్భుతమైన బ్యాటింగ్ తోటి అద్భుతమైన సెంచరీతో ఈ మ్యాచ్ అయితే గెలిపించిండు. సో అయితే వాస్తవానికి 245 రన్స్ తర్వాత సో ఆ చేంజింగ్ అంటే లాస్ట్ ఓవర్ లో మొమెంటం చేంజ్ అయింది. లాస్ట్ ఓవర్ లో మొహమ్మద్ షమి 4 సిక్స్లు ఇచ్చి 27 పరుగులు ఇవ్వడంతో సో ఈ మ్యాచ్ కూడా పోయిందిరా బాయ్ అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. సోషల్ మీడియా వేదిక కూడా అదే కామెంట్స్ పెట్టారు. షమిని బాగా ట్రోల్ చేయడం కూడా జరిగింది. సో మనం భువనేశ్వర్ కుమార్ ని వదిలేసి షమిని తీసుకొని తప్పు చేసినామని చెప్పేసి ఆ టీమ్ ఓనర్ కావ్య మారన్ కూడా మారన్ పై కూడా విమర్శలు గుప్పించారు. కానీ అభిషేక్ శర్మ తనదైన బ్యాటింగ్ తో తనదైన సెంచరీతో ఈ మ్యాచ్ ని గెలిపించడం జరిగింది.
మనం చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ సెంచరీ తర్వాత వెంటనే ఒక పేపర్ అయితే బయటకు తీసిండు. This is for orange army అని చెప్పేసి అన్నాడు. అంటే అంత కసిగా ఉన్నాడా అంటే సెంచరీ కొట్టాలని చెప్పేసి. అయితే సెంచరీ తర్వాత ఆయన మనం ఒక సినిమాలో ఉంటది కదా, నాని సినిమాలో మనం చూసినట్టయితే నాని సినిమాలో ఒక సీన్ ఉంటది, రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు వెళ్తుంటే ఆ అని కేకలు వేస్తుంటాడు నాని.
సో అభి
సో ఇక్కడ కూడా సెంచరీ చేయగానే భారీగా బిగ్గరగా అరిచినట్టయితే అనిపించింది. ఏమంటారు?
సో అవునవును ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన గత 5 మ్యాచ్లో విఫలమైండు. సో ఈ సీజన్ లో అభిషేక్ శర్మకి పెద్ద పర్ఫార్మెన్స్ అయితే లేదు. ఫస్ట్ మ్యాచ్ లో 28 కొట్టిండు, తర్వాత 3 సింగిల్ డిజిట్స్, లాస్ట్ మ్యాచ్ లో 18 రన్స్. సో చెప్పుకోతగ్గ ఇన్నింగ్స్ ఒక్కటి కూడా లేదు. సో అతను ఖచ్చితంగా ఈ మ్యాచ్ లో చెలరేగాలని చెప్పేసి అనుకున్నాడు, ఆ విధంగానే ఆడిండు. సో ఇక పేపర్ సెలబ్రేషన్ అనేది సో అది ఆ మ్యాచ్ తర్వాత ఇది సన్ రైజర్స్ హైదరాబాద్ ఆర్మీకి అంకితం, ఆరెంజ్ ఆర్మీకి అంకితం, మీ అభిమానుల మద్దతుతోనే మేము ఈ విధంగా రాణిస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. సో దాని మీద రాసింది కూడా అదే, this is for orange army అని చెప్పేసి. సో అయితే ఈ పేపర్ అనేది గత 6 మ్యాచ్ల నుంచి పెట్టుకున్నట్టు. సో మ్యాచ్ తర్వాత Travis Head ఈ విషయాన్ని వెల్లడించిండు. అభిషేక్ శర్మ గత 6 మ్యాచ్లుగా ఆ పేపర్ రాసి జోలో పెట్టుకుండు. సో ఈ రోజు ఆ పేపర్ అవసరం వచ్చిందని చెప్పిండు అనమాట. సో మొత్తానికైతే అభిషేక్ శర్మ సంబరాలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరిని ఆ సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానిని అయితే ఆకట్టుకున్నాయి.
మన నిన్న అభిషేక్ శర్మ ఆట చూసినట్టయితే చాలా పరిణితి చెందిన ఆటగాడిగా ఆయన అయితే ఆడాడు. మనం చూసుకోవచ్చు, ఇట్లా ఆఫ్ అంటే వాళ్ళు వైడ్ యార్కర్ వేస్తుంటే ఆయన ముందుకొచ్చి వెనకాల కొట్టిన షాట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. దీన్ని ఏమనొచ్చు, ప్లాన్ చేసా అంటే ఇట్లా వేస్తారని ముందే అనుకున్నాడు అభిషేక్ శర్మ Punjab Kings వాళ్ళు.
Abhishek sharma మ్యాచ్ తర్వాత చెప్పిండు, సో నేను ఒక ఇన్వెన్షన్ అంటే కొత్త షాట్లను ఇన్వెంట్ చేయాలనుకున్నా, ఈ గ్రౌండ్ లో చాలా ఈజీగా సునాయాసంగా ఆడే షాట్లు ఆడాలనుకున్నా, సో అదే ఆడినా. సో చాలా అద్భుతంగా ఆడిండు అభిషేక్ శర్మ, సిక్స్ హిట్టింగ్ బాగుంటుంది. అయితే వాస్తవానికి మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే స్టార్టింగ్ లో అభిషేక్ శర్మ కాస్త తడబడ్డాడు అన్న. అతను ఆడిన షాట్లని వన్ బౌన్స్ ఫోర్లు పోయినాయి, మీరు గమనించవచ్చు. Travis Head కానీ అభిషేక్ శర్మ కానీ కొంచెం కాన్ఫిడెన్స్ అయితే తక్కువన్నట్టు అనిపించింది స్టార్టింగ్ లో. ఎప్పుడైతే అతనికి ఒక 3 లైఫ్లు వచ్చినాయి అంటే 28 రన్స్ తర్వాత దగ్గర వాళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్ యష్ ఠాకూర్ వేసిన బౌలింగ్ లో అభిషేక్ శర్మ క్యాచ్ అవుట్ అయ్యిండు. కాకపోతే థర్డ్ ఎంపైర్ నోబాల్ అని చెప్పడంతో మనకి అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకుండు. సో ఈ అవకాశం తర్వాత మరో 2 క్యాచ్లను చాహల్, అంటే కష్టతరమైన క్యాచ్లను చాహల్ వదిలేశాడు. సో ఆటోమేటిక్ గా కాన్ఫిడెంట్ బిల్డ్ అయింది అనమాట. సో అభిషేక్ శర్మకి అప్పుడు బాల్ మిడిల్ హిట్ అయింది. సో ఎప్పుడైతే 30+ రన్స్ చేసిండో అభిషేక్ శర్మ ఇక మొత్తం విశ్వరూపం చూపించిండు. సో ప్రతి బాల్ మిడిల్ చేస్తే డైరెక్ట్ 6 లోనే పడ్డది. అతను 106 మీటర్ 6 కూడా కొట్టడం జరిగింది. సో ఇది ఈ సీజన్ కే భారీ సిక్సర్ గా నిలిచింది.
ఈ మ్యాచ్ లో అభిషేక్ శర్మ ఒక హెలికాప్టర్ షాట్ కూడా ఆడినట్లు కనిపించింది, నిజమేనా? Helicopter shot.
Yeah, helicopter shot అన్ని ఆడిండు, కవర్ డ్రైవ్ లో అవి అలా ఆడుతుంటాడు. సో కానీ నిన్న తను క్లీన్ హిట్టింగ్ అది, అంటే బాల్ మిడిల్ బాగా హిట్ చేసి కొట్టడం జరిగింది. సో ఆ బ్యాటింగ్ మాత్రం కనువిందు అనిపించింది అని చెప్పొచ్చు.
సో ఫైనల్ గా మన SRH ప్లే ఆఫ్ కు వెళ్తుందా వెళ్ళదా? ఇది చాలా మంది అభిమానులు అయితే కొంచెం ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే 6 మ్యాచ్లు ఆడితే 4 ఓడిపోయారు, 2 గెలిచారు. సో ప్లే ఆఫ్ ఆశలు సజీవమా కాదా?
SRH ప్రధాన బలం టాప్ ఆర్డర్. టాప్ ఆర్డర్ లో ముఖ్యంగా ఓపెనర్లు. సో గత సీజన్ లో కూడా ఓపెనర్లు ఆడారు Abhishek Sharma, Travis Head. ఈ Travis Head చిల్లరేగితే సన్ రైజర్స్ హైదరాబాద్ తిరుగుండదు. సో మనం గెలిచిన తొలి మ్యాచ్ లో కూడా Travis Head అండ్ అభిషేక్ శర్మ మంచి ఆరంభం ఇచ్చిన తర్వాత ఇషాన్ కిషన్ తన జోరును కొనసాగించి గెలిపించిండు. సో నిన్నటి మ్యాచ్ లో కూడా Abhishek Sharma, Travis Head అద్భుతమైన ఆరంభం ఇచ్చారు. సో ఫస్ట్ వికెట్ కి 177 రన్స్ పార్ట్నర్షిప్ ఇచ్చారు కాబట్టి సో మనం విజయం సాధించాం. సో భవిష్యత్తులో కూడా మన మ్యాచ్లు గెలవాలంటే ఈ ఇద్దరు ఆడడం కీలకం. సో ఈ ఇద్దరు ఆడి ఇదే జోరును కొనసాగిస్తే SRH ఈజీగా ప్లే ఆఫ్ చేరుతుంది. లేదు వీళ్ళిద్దరు విఫలమైతే మాత్రం గత 4 మ్యాచ్ల్లో మనకు ఎదురైన పరాజయాలు ఇప్పుడు కూడా ఎదురవుతాయి.
యా, చూసారుగా తర్వాత జరగబోయే మ్యాచ్ల్లో అయితే ఓపెనర్లు అభిషేక్ శర్మ, Travis Head ఆడినట్లయితే SRH కు తిరుగుండదని చెప్పేసి శివ చెప్తున్నారు. అయితే నిన్న అద్భుతంగా అభిషేక్ శర్మ బ్యాటింగ్ చేశారని, ఇదే బ్యాటింగ్ ను భవిష్యత్తులో అంటే తర్వాత మ్యాచ్లో కూడా కొనసాగించాలని చెప్పేసి కూడా ఆయన సూచిస్తున్నారు.